అందరికీ నమస్కారం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో రామావతారం ముఖ్యమైంది. సత్యవాక్కు పరిపాలకుడైన శ్రీరాముని జన్మదినం చైత్రశుద్ధ నవమిని శ్రీరామనవమిగా జరుపుకుంటారు. భారతదేశంలో రామాలయం లేని గ్రామం ఉండదంటే అతిశయోక్తి కాదు. దుష్ట శిక్షణార్థం ఆ శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తాడు. అందులో అతి ముఖ్యమైంది ఏడవ అవతారమైన రామావతారం. సామాన్య మనిషిగా ధరణిపై అవతరించి ధర్మ సంస్థాపన చేశారు శ్రీరాముడు. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి బుధవారం నాడు పునర్వసు నక్షత్రంలో జన్మించినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజును హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటారు. దేశవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. వీధులలో చలువ పందిళ్ళు వేసి సీతారామ కళ్యాణం జరిపిస్తారు. అయోధ్యను పాలించే రఘువంశరాజు దశరథుడికి సంతానం లేకపోవడంతో రాజగురువు వశిష్ఠ మహర్షి సూచనతో పుత్రకామేష్టి యాగం నిర్వహించారు. యాగానికి ప్రసన్నమైన దేవతలు ఓ పాయస పాత్రను దశరథునికి ప్రసాదించారు. పాత్రలోని పాయసాన్ని మూడు భాగాలు చేసిన దశరథుడు తన భార్యలైన కౌసల్య, సుమిత్రి, కైకేయిలకు అందచేశాడు. ఓ శుభముహూర్తాన ముగ్గురు రాణులు గర్భం దాల్చగా చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులకు వారు జన్మనిచ్చారు. పుత్రకామేష్టి యాగ ఫలితంగా పునర్వసు నక్షత్రం కర్కట లగ్నంలో శ్రీరాముడు జన్మించారు. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఏడవ రామావతారం. శ్రీరామ జనన సమయానికి రావణుడు ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తున్నాడు. పద్నాలుగేళ్ల అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. ఇదే రోజు సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. అందుకే చైత్రశుద్ధ నవమి నాడు భద్రాచలంలో సీతారామ కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తారు. కాబట్టి ఏటా చైత్రశుద్ధ నవమిని శ్రీరామనవమిగా వేడుకలు, శ్రీ సీతారామ కళ్యాణం జరుపుతారు. పితృవాక్య పరిపాలకుడుగా, ప్రజలను బిడ్డల్లా పాలించిన రాజుగా, భార్య ప్రేమ కోసం పరితపించిపోయిన భర్తగా, ఆదర్శవంతమైన కుమారుడిగా ఇలా సకల గుణాభిరాముడిలో పదహారు ఉత్తమ లక్షణాలున్నాయి.
క్రమశిక్షణ కలిగినవాడు, వీరుడు, సాహసికుడు, వేద వేదాంతాలను తెలిసినవాడు, చేసిన మేలును మరువనివాడు, సత్యవాక్కు పరిపాలకుడు, గుణవంతుడు, స్వయం నిర్ణయాలు తీసుకునే విజ్ఞానవంతుడు, సర్వజీవుల పట్ల దయ కలిగినవాడు, సకల శాస్త్రాల్లో పండితుడు, సమస్త కార్యాల్లోనూ సమర్థుడు, సులక్షణమైన రూపసి, అత్యంత ధైర్యశాలి, క్రోధాన్ని జయించినవాడు, సమస్త లోకాల్లోనూ తెలివైనవాడు, ఈర్ష్య అసూయ లేనివాడు, దేవతలకు కూడా భయాన్ని కలి ధీశాలి. ఈ లక్షణాలన్నీ ఉన్న ఒకే ఒక వ్యక్తి శ్రీరాముడు. రామరాజ్యంలో ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉన్నారనేది హిందువుల నమ్మకం. సాధారణంగా ఈ పండుగ శ్రీరాముడు జన్మించింది మధ్యాహ్నం కాబట్టి ఈ సమయంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో భక్తులను విశేషంగా ఆకర్షించేది శోభయాత్ర. శ్రీరామనవమి వేసవి కాలం ప్రారంభంలో వస్తుంది. వేసవిలో సూర్యుడు చేరువగా వస్తాడు. రాముడిని సూర్యవంశానికి ఆరాధ్యుడిగా పేర్కొంటారు. ఈ వంశానికి చెందిన ప్రముఖులలో దిలీపుడు, రఘు. వీరిలో రఘు ఇచ్చిన మాటకు కట్టుబడ్డ వ్యక్తిగా ప్రసిద్ధి చెందాడు. శ్రీరాముడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడిచి తండ్రి మాట కోసం పద్నాలుగేళ్లు వనవాసం చేశాడు. మాట కోసం నిలబడ్డాడు కాబట్టే రాముణ్ణి రఘురాముడు, రఘునాథుడు, రఘుపతి, రాఘవేంద్రుడు మొదలైన పేర్లతో పిలుస్తారు. జై శ్రీరామ్.